నమస్తే, welcome to metro Udayam news. Hanamkonda జిల్లాలో పార్లమెంట్ ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో ఆత్మకూరు మండలంలోని హౌజుబురుజు గ్రామం 163 జాతీయ రహదారిపై ఏర్పాటు చేసిన చెక్పోస్టు వద్ద ములుగు, హన్మకొండ వెళ్లే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసి వివరాలు నమోదు చేసుకుని పంపిస్తున్నామని చెక్పోస్ట్ అధికారి వెన్నెల నాయక్ తెలిపారు. అలాగే ఈ చెక్పోస్టు ఆత్మకూరు సీఐ క్రాంతి కుమార్ పర్యవేక్షణలో నిర్వహిస్తున్నామని తెలిపారు.
I'm Vennela Nayak. I'm from Tribal Welfare Engineering Department, working as Assistant Executive Engineer. As per the instructions of Election Commission of India, I have been appointed as SST officer in charge for Katakshapur check post. ఇది హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలో ఉంది. ఈ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ములుగు నుంచి హన్మకొండ పోయే వెహికల్స్ అన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. ప్రతి వెహికల్ని, ఏ వెహికల్ అయినా కూడా ఆపి క్షుణ్ణంగా చెక్ చేయడం జరుగుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తున్నారు అని రాసుకోవడం కూడా జరుగుతుంది. ప్రతి డీటెయిల్స్, ఎవ్రీథింగ్ is recorded. ఒక వీడియోగ్రాఫర్ కూడా ఉన్నారు. చెక్ చేసి ప్రతిదీ వీడియో తీస్తున్నారు. సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. So to conduct free and fair elections, we have been appointed and we are doing our duty very strictly. Elections ముగిసే వరకు, మే 13 వరకు మా డ్యూటీ ఉంది. అప్పటి వరకు వెహికల్స్ చెక్ చేయడం జరుగుతుంది.